మనం ఇప్పుడు శారీకి పాల్స్ ఎలా వేయాలో చూద్దాము. చాలా వరకు అందరూ కూడా పాల్స్ వేసేటప్పుడు కుట్టు సరిగ్గా పడకపోవడం, లేకపోతే ఒక సైడు బాగా వచ్చి మరొక సైడ్ బాగా రాకపోవడం జరుగుతుంది. ఎందుకంటే ఎప్పుడైనా సరే ఫస్ట్ మనం పాల్స్ వేసేటప్పుడు పాల్స్ ఏదైతే ఉందో దాన్ని ఉతుక్కుని ఆరబెట్టుకున్న తర్వాత అప్పుడే వేసుకోవాలి. అలా వేస్తేనే మనకి పాల్స్ అనేది ఉగ్గు రాకుండా చాలా నీట్గా వస్తుంది. శారీ కూడా చాలా నీట్గా కనబడుతుంది. లేదనుకోండి ఎగులు దిగులుగా రావడం, లేకపోతే వేసిన పాల్స్ కొద్ది రోజులకే ఊడొచ్చేయడం, ఉగ్గుగా రావడం జరుగుతుంది. ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ రావడానికి కారణం ఏమిటి అంటే మనం పాల్స్ వేసేటప్పుడు ఏదైతే ఉందో దాన్ని మనం ఉతకకుండా వేయడమే. కొత్తగా మిషన్ నేర్చుకునే వాళ్ళు కూడా ఇదే బేసిక్గా ఈ ప్రాబ్లమ్నే ఎదుర్కొంటూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళు నార్మల్గా ఎలా ఉన్న పాల్స్ని అలాగే వేసేస్తారు కాబట్టి. కానీ అలా వేయకూడదు. అవి ఉతికి ఆరబెట్టిన తర్వాత శారీకి వేస్తే దానివల్ల శారీ ఎక్కడా కూడా ఉగ్గులు రావడం కానీ లేకపోతే అతుకులు రావడం కానీ జరగదు, చాలా నీట్గా ఉంటుంది. అలాగే మనం మిషన్కి ఆయిల్ బాగా పెడితేనే కుట్టు అనేది బాగా వస్తుంది. కాబట్టి ఫస్ట్ మిషన్కి ఆయిల్ బాగా పెట్టుకోవాలి. మనం కుట్టిన తర్వాత రాత్రికి పెట్టేసుకుని తర్వాత మార్నింగ్ కుట్టుకుంటే మిషన్ కుట్టు కూడా బాగా వస్తుంది. ఇప్పుడు నేను మీకు ఫాల్స్ ఎలా వేయాలో చూపిస్తాను, జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. మమ్మీ చీర కొనుక్కుంది, కానీ దీని రేటు 150 రూపాయలే. కానీ లుక్ చూడండి ఎలా ఉందో. ఈ సారీ మొత్తం మీ అందరికీ చూపిస్తాను. 150 రూపీస్ అంటే ఎవరు నమ్మరు, అంత చవకగా వచ్చింది. 150 రూపాయల చీర, ముక్కల చీరలే రావు కదా మనకి, అలాంటిది 150 రూపాయలకి వచ్చింది. సారీ చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది. ఇలా మనం ఫస్ట్ ఇవి కుట్టుకోవాలి. ఇవి కుట్టుకున్న తర్వాతే మనం పాల్స్ వేసుకోవాలి.
ఏది లోపలికి ఏది బయటికి అనేది మాత్రం చూసుకోండి. థిక్ కలర్ ఏదైతే ఉంటుందో అది ముందుకు వస్తుంది, లైట్ కలర్ ఏదైతే ఉంటుందో అది బ్యాక్ వస్తుంది. అది మాత్రం గమనించాలి, లేదంటే మళ్ళీ ఉప్పాల్సి వస్తుంది సారీ మనం వేసిన కుట్లన్నీ. కుట్టేయడం ఎంత ఈజీనో అది ఉప్పడం అంత కష్టం. కాబట్టి మనం కొంచెం నెమ్మదిగా చూసుకుని కుట్టు వేసుకోవాలి. ఫస్ట్లో నాకు ఇది తెలియక, ఈ టిప్స్ తెలియక నేను ఏదో ఒకలాగా కుట్టేస్తున్నాను కదా అని చెప్పి కుట్టేసేదాన్ని. కానీ మా అమ్మ 100 సార్లు ఉప్పించేది. కాబట్టి మీరు ఆ పని చేయొద్దు. నెమ్మదిగా నిదానంగా, లేట్ అయినా పర్వాలేదు, నాకులా ఎక్కువసార్లు ఒప్పుకోకుండా జాగ్రత్తగా చూపించేటట్లు కుట్టండి. ఇలా ఎక్స్ట్రా పీసెస్ ఉంటే కట్ చేసుకోండి. కట్ చేసుకుంటే మీకు ఫినిషింగ్ అనేది బాగా వస్తుంది. ఇలా కట్ చేసుకుని ఇది ఇలా లోపలికి పెట్టుకుని మనం ఫస్ట్లో టైలరింగ్ నేర్చుకోవడానికి వెళ్ళినప్పుడు కూడా మనతో పాలసీల దగ్గర నుంచే స్టార్ట్ చేపిస్తారు. ఎందుకంటే స్టార్టింగ్ బేసిక్స్ వస్తేనే మిషన్ వస్తుందని చెప్తారు వాళ్ళు కూడా. కాబట్టి మీరు ఈ వీడియోని పూర్తిగా చూడండి. సారీ పాలిష్ చేయడం చాలా చాలా ఈజీ, చాలా ఈజీగా వేయచ్చు. మేము అసలు మిషన్ కుట్టమండి, మాకు రాదు, మేము ఇప్పుడు మోటార్ మిషన్ తొక్కుతున్నాము, ఒక 10 రోజులు మట్టే మేము మిషన్ తొక్కడం నేర్చుకున్నాము అన్న వాళ్ళు కూడా చాలా ఈజీగా కుట్టేయచ్చు. అంత ఈజీ మెథడ్లో చెప్తాను నేను. ఈ ప్రకారంగా మీరైతే ట్రై చేసినట్లయితే చాలా ఈజీగా ఉంటుంది. సారీ చూసారు కదా ఎంత బాగుందో, నాకైతే చాలా బాగా నచ్చేసింది. చాలా తక్కువ కాస్ట్కే దొరికింది ఇది. మీషోలోనే ఆర్డర్ చేశాను, 150 రూపీస్. కావాలంటే లింక్ మీకు పెడతాను. ఓన్లీ 150 రూపీస్ మాత్రమే. లింక్ అని మన ఛానల్లో ఒక మెసేజ్ చేయండి, లింక్ పెడతాను, మీకు పూర్తి సారీ చూపిస్తాను. 150 రూపీస్ మాత్రమే, చాలా తక్కువ కాస్ట్, అస్సలు మిస్ అవ్వద్దు. లింక్ పెడతాను మీ అందరి కోసం.
ఇలా ఫస్ట్ స్టార్టింగ్లో ఇక్కడ స్టార్టింగ్ ఉంటుంది కదా, దీని దగ్గర ఇలా పెట్టేసుకొని ఎంతో కాదు ఇక్కడికి వచ్చేసి మనం ఒక 4 ఇంచ్ అంటే 4 మీటర్స్ చెప్పిన వదిలేసుకుంటే సరిపోతుంది. 4 ఇంచులు వదులుకుంటే సరిపోతుంది. 4 ఇంచులు మనం టేప్తో చెక్ చేసుకున్నా కూడా చాలా ఈజీగా అర్థమైపోతుంది. కాబట్టి మీ అందరికీ నేను టేప్తో ఎలా చూడాలో చూపిస్తాను. కొంతమందికి చాలా వరకు తెలీదు పాలిష్ వేసేటప్పుడు ఎంత క్లాత్ వదలాలని చెప్పి, దానికోసమే చూపిస్తున్నాను, జాగ్రత్తగా గమనించండి. ఇదిగోండి చూసారు కదా, ఇది 1 2 3 4, ఈ 4 ఇంచెస్ ఎక్కడి వరకు ఉన్నాయో చూసుకోండి. బాగా సన్నగా ఉన్న వాళ్ళకైతే ఒక 8 ఇంచెస్ వరకు, ఒక 8 లేకపోతే 10 ఇంచెస్ వరకు తీసుకోండి, పర్వాలేదు. కొంచెం లావుగా ఉంటారంటే 6 ఇంచెస్ అయితే సరిపోతుంది. 6 ఇంచెస్ అయితే సరిపోతుంది. నేను ఎప్పుడు మా అమ్మకి 6 ఇంచెస్ స్టిచ్ చేస్తూ ఉంటాను. కాబట్టి మీరు కూడా చూసుకొని వాళ్ళు ఏ విధంగా అయితే ఉంటారో, సన్నగా ఉంటారో కొంచెం బుద్ధిగా ఉంటారో అనేది చూసుకుని మెజర్మెంట్ తీసుకోవాలి. ఇది కూడా మనం సరిగ్గా చూసుకునే కుట్టుకోవాలి. ఇలా మనం చూసుకుని ఒక 6 ఇంచెస్ 10 ఇంచెస్ లావుగా ఉంటే కొద్దిగా 6 ఇంచెస్ సరిపోతుంది. సన్నగా ఉన్న వాళ్ళకైతే 10 ఇంచెస్ కూడా గ్యాప్ వదిలేసి మీరు పెట్టుకోవచ్చు. ఇలా స్లో స్లోగా స్లో స్లోగా కుట్టుకోవాలి, ఆగుతూ ఆగుతూ, లేకపోతే నుడత వస్తుంది. ఇది కూడా ఇలా చేసి చూస్తున్నారు కదా, ఈ సారీ కాస్ట్ 150 రూపీస్. మళ్ళీ మళ్ళీ ఎందుకు చెప్తున్నాను అంటే ఇది మీషోలో దొరికింది. మీరు కూడా దీనికి లింక్ కోసం పెడితే ఖచ్చితంగా మీకు లింక్ కూడా పంపిస్తాను. చాలా ఈజీగా మీరు ఆర్డర్ చేసుకున్నట్లయితే 150 రూపీస్కి ఈ సారీ వస్తుంది. బయట దీనికి చాలా సిల్క్ అండి, చాలా ప్యూర్ సిల్క్ కూడా చాలా బాగుంది. 150 రూపీస్ కంటే మరి ఏమొస్తుంది చెప్పండి. చాలా బాగుంది ఇదైతే క్వాలిటీ. మన బయట అయితే 300 తక్కువ ఇవ్వరు, 350 కూడా చెప్తారు, అలా ఉన్నాయి బయట కాస్టెస్.
ఇలా స్లోగా జాగ్రత్తగా ఆగుతూ ఆగుతూ చూసుకుంటూ ఒక ఇంచు కుట్టిన తర్వాత ఆగుతూ ఆగుతూ కుట్టండి. స్పీడ్ స్పీడ్గా కుట్టేసుకుని కుట్లు అవి ఉప్పుకోవడం కన్నా మనం స్లోగా కుట్టుకుంటే చాలా మంచిది. MeenakshiFashionDesigningCoaching ఇది ఇక్కడ కోచింగ్ కూడా నేర్పిస్తారు. మనకి టైలరింగ్ కావాలన్నా కూడా మీరు నేర్చుకోవాలని అనుకుంటే ఇక్కడ అది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీకు ఇంకా చాలా తక్కువ కాస్ట్కి బ్లౌజెస్ కూడా స్టిచ్చింగ్ చేయబడతాయి. ఒకవేళ మీరు నార్మల్ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయించుకోవాలంటే అది 150 రూపీస్కి మాత్రమే, ఓన్లీ 50 రూపీస్కి మాత్రమే స్టిచ్ చేయబడుతుంది. ఒకవేళ మీకు లైనింగ్ బ్లౌజ్ కావాలి అని అనుకుంటే అదైతే మీకు 150 రూపీస్, సారీ బ్లౌజు కలిపి 150 రూపీస్, అంటే బ్లౌజ్ 100 రూపీస్కే స్టిచ్ చేయబడుతుంది. చాలా తక్కువ కాస్ట్ అని మీరు తక్కువ కాస్ట్ అక్కడ ఏమైనా బాగా కుట్టరేమో అని అనుకోవచ్చు, కానీ మీరు కుట్టి మీరు వేసుకున్న తర్వాతే డబ్బులు కూడా పే చేయొచ్చు. అంత గ్యారంటీ ఇస్తాం మన దగ్గర. కాబట్టి మీరు ఎవరైనా కుట్టించుకోవాలి అని అనుకుంటే తప్పకుండా మన స్క్రీన్ మీద కనిపించే ఫోన్ నెంబర్స్కి కాల్ చేయండి. మీ అందరికీ కూడా ఎక్కడికైనా సరే డోర్ డెలివరీ కూడా ఉంటుంది, ఎలాంటి ఇబ్బంది లేదు. ఎలా కుడుతున్నానో అబ్జర్వ్ చేయండి. నెమ్మది నెమ్మదిగా స్లో స్లోగా ఫాల్స్ అయితే వేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా స్లో స్లోగా. ఇక్కడ ఇంకా చివర వచ్చేసేసరికి ఎగులు దిగులు ఏదైతే ఉందో ఒక్కొక్కసారి పాల్స్లకు కూడా ఎగులు దిగులుగా వస్తూ ఉంటుంది. దానికోసం దాన్ని కరెక్ట్ చేసేసుకోండి. చేసేసుకుని దాన్ని ఇలా చిన్న ఫోల్డ్ అంటే లోపలికి ఇలా లోపలికి మడత పెట్టుకోవాలి. ఎప్పుడైనా ఒకటి గమనించండి, ఇలా ఏదైతే కుట్టుందో అది చివరికి వచ్చేసేయాలి. అది ఎప్పుడు మనకి పాలిష్ చివరికి పెట్టుకోవాలండి. ఇలా చివరికి పెట్టేసుకొని కుట్టేసేసుకోవాలి ఇలా నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగాని. మన ఛానల్ని ఒకవేళ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకోసం ఇలాంటివి ఎన్నో వీడియోస్, మంచి మంచి వీడియోస్ కూడా నేను పెడతాను. కాబట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలా నెమ్మదిగా కుట్టేసుకుని ఇలా శారీని కొద్దిగా ఇలా పెట్టేసుకుంటే చాలు. ఇలా చేసుకుని ఇలా కొంచెం కొద్దిగా ఇలా సెట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా నెమ్మదిగా నిదానంగా ఇది పర్ఫెక్ట్గా ఉందో లేదో చూసుకుంటూ ఇలా లాక్కుంటూ ఆగుతూ ఆగుతూ స్లోగా కుట్టయితే వేసుకోండి. చాలా నీట్గా వస్తుంది. మీరు కనుక ఇలా ట్రై చేసినట్లయితే చాలా బాగుంటుంది.
ట్రై చేయండి తప్పకుండా. అస్సలు మిషన్ స్టిచ్చింగ్ చేయడం రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా సారీ పాల్స్ అయితే వేయచ్చు. బయటకు మనం మన బట్టలు కుట్టుకోవడానికైనా సరే టైలరింగ్ అనేది నేర్చుకోవాలి. ఎందుకంటే మనం ఇంట్లో ఉండి మన డబ్బులు ఎంతో కొంత ఆదా చేసిన వాళ్ళం అవుతాము. కాబట్టి మనం ఇంట్లో ఉండి ఏదైనా చెయ్యాలి అని అనుకుంటే ఖచ్చితంగా మిషనే నేర్చుకోవాలి. చాలా ఈజీగా.